Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడలో ఉన్నటువంటి మణికొండ ఏరియాలో గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఆశ్వీజ మాసం అంటే రాబోయేటువంటి ఈ నెల ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెల మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే అక్టోబర్ నెలకు ఈ రాశి ఫలితాలు గోచార రీత్యా ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనము ఈ గోచారం అర్థం చేసుకోవాలి అని అంటే కొంత గ్రహాల గురించి, ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాయనేటువంటి విషయం కూడా మనకు కొంత అవగాహన ఉండాలి. ముందు ఆ విషయం చెప్తాను. ఇప్పుడు ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉంటే, ఉచ్చ రాశిలో ఉంటే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే స్వక్షేత్రం కావాలి, ఉచ్చ రాశి కావాలి, అప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అలా కాకుండా మూల త్రికోణంలో ఉంటే 3/4 వంతు ఫలితాన్ని ఇస్తుంది. స్వక్షేత్రములో ఉంటే, అంటే ఒక గ్రహము స్వక్షేత్రం, ఉదాహరణకు సింహము, సింహంలో రవి ఉంటే అర్ధభాగం 50% మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా అధిమిత్ర క్షేత్రం, అధిమిత్ర క్షేత్రం అంటే నేను గతంలో కూడా మీకు అనేక వీడియోల్లో చెప్పాను. ఒక రాశి ఆయనకు నైసర్గికంగా మిత్రక్షేత్రము, అలాగే తాత్కాలికంగా కూడా మిత్రక్షేత్రం అయితే దాన్ని అధిమిత్ర క్షేత్రము అంటారు. ఆ విధంగా ఏదైనా ఒక గ్రహం అధిమిత్ర క్షేత్రంలో ఉంటే 3/8 వంతు ఫలితాన్ని, మిత్రక్షేత్రంలో ఉంటే 1/4 వంతు, సమక్షేత్రంలో ఉంటే 1/8 వంతు, శత్రుక్షేత్రములో ఉన్నప్పటికీ కూడా ఫలితాన్ని ఇస్తుంది, కానీ 1/16 వంతు మాత్రమే ఇస్తుంది. అలా కాకుండా అధిశత్రుక్షేత్రములో ఉంటే, అంటే నైసర్గికంగా శత్రుగ్రహము, తాత్కాలికంగా కూడా శత్రుగ్రహం అయితే దాన్ని అధిశత్రుక్షేత్రం అంటారు. అలాంటప్పుడు 1/32 వంతు మాత్రమే చాలా తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అదే నీచ క్షేత్రంలో ఉంటే ఒక గ్రహము అసలు ఎటువంటి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇవ్వదు. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక పాపగ్రహమైనా సరే శుభగ్రహమైనా సరే, నీచక్షేత్రంలో అయినా పాపక్షేత్రంలో అయినా లేదా శత్రుక్షేత్రంలో అయినా ఉన్నట్టయితే ఆ భావాన్ని, ఉదాహరణకు ఇప్పుడు ధనస్థానము రెండవ ఇంట వృషభ రాశి అనుకుందాము, అక్కడ అది శత్రుక్షేత్రం రవికి. అక్కడ రవి ఉంటే గనక ఆ భావాన్ని చెడగొడతాడు, ఆ భావాన్ని ఫలితం ఇవ్వడు, వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అంటే నీచక్షేత్రంలో, పాపక్షేత్రంలో లేదా శత్రుక్షేత్రంలో ఉంటే. అలాగే ఒక గ్రహము సమక్షేత్రంలోనో కేంద్రములోనో కోణంలోనో ఉంటే ఎక్కడ ఉన్నారో ఆ ఫలితాన్ని ఇస్తారు వాడు. అలా కాకుండా మిత్రక్షేత్రంలో, స్వక్షేత్రంలో, ఉచ్చస్థితిలో, మూల త్రికోణంలో ఉంటే కనుక అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అంటే మనం ఒక గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మనం ఒక అవగాహనకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యము కలిగి ఉండవచ్చు, లేదా కేంద్ర స్థితిని కూడా కలిగి ఉండవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యాన్ని అంటే 1వ స్థానంలో కానీ, 4లో కానీ, 7లో కానీ, 10లో కానీ ఉంటే అక్కడ తప్పకుండా పాపగ్రహం ఉన్నా కూడా కేంద్ర ఆధిపత్యం వల్ల శుభ ఫలితాన్ని ఇస్తారు. అలా కాకుండా అది ఆధిపత్యం కాకుండా కేవలం కేంద్రంలో పాపగ్రహం ఉంటే అది ఆ భావాన్ని పాడు చేసి పాప ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రము స్వక్షేత్రమా లేక కేంద్రంలో ఉన్నారా, మొదటిది ప్రశ్న. రెండవది అది పాపగ్రహము. ఈ పాపగ్రహము కేంద్రములో ఉంటే అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా కేంద్ర ఆధిపత్యం ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక అలాగే కోణానికి సంబంధించిన వరకు 5, 9, 11 స్థానాలు కోణాలు అని అంటాం కదా. ఈ కోణాల్లో ఉన్నప్పుడు కూడా శుభగ్రహాలు లేదా ఆధిపత్యం ఉంటే రెండు ఫలితాలు ఇస్తారు. అంటే కోణంలో శుభగ్రహం ఉండి ఆధిపత్యం కూడా ఉంటే రెండు ఫలితాలను కూడా ఇస్తారు. అలా కాకుండా పాపగ్రహము ఉంటే ఆధిపత్యం ఉంటే కేవలము తను ఉన్న స్థానం ఫలితం మాత్రమే ఇస్తాడు తప్ప తన స్వస్థాన ఫలితాన్ని ఇవ్వలేడు. ఈ విధంగా పాపగ్రహం అంటే కేంద్ర స్థితిలో శుభగ్రహం ఉన్నప్పుడు రెండు ఫలితాలు, తన యొక్క అసలు స్థితి ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితము, తను ఉన్న స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తాడు. పాపగ్రహము కోణ స్థితిలో ఉంటే కేవలము కోణ స్థితిలో ఉన్నటువంటి ఆ భావ ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు పాపగ్రహం. ఇది కొంత ముఖ్యమైనటువంటి అంశం మనకు, ఒక గ్రహము ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది. తర్వాత గోచారం అన్నప్పుడు మనకు ఇంకొక విషయం కూడా ఏంటంటే, గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి, అవి అలా ఒక చోట స్థిరంగా ఉండవు. జాతకరీత్యా మనం పరిశీలించుకున్నప్పుడు అవి జాతకం మనం పుట్టినప్పుడు తయారు చేసినటువంటి రాశి చక్రంలో అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నట్టుగా మనం భావాలు ఫలితాలు చూసుకుంటాం. గోచారం అన్నప్పుడు పంచాంగం తీసుకొని పంచాంగ రీత్యా గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశికి వెళ్ళింది, అక్కడ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది మనం తెలుసుకుంటాం. అంటే గ్రహ సంచారం, గ్రహం యొక్క కదలిక.
ఈ గ్రహం యొక్క కదలిక ఎలా ఉంటుందంటే రవి, బుధ, శుక్ర గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా నెలకొక్కసారి ఒక్కొక్క గ్రహాన్ని మారుతూ ఉంటాయి. చంద్రుడు 2.5 రోజులకే ఒక రాశిని మారిపోతాడు. రవి, బుధ, శుక్ర గ్రహాలు ఒక నెలకొకసారి ఒక రాశిని మారుతాయి. చంద్రుడు 2.5 రోజుకే ఒక రాశిని మారిపోతాడు. అలా కాకుండా కుజుడు 45 రోజులకు ఒక్కసారి, అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషంలో ఉన్నాడు, ఈ రోజు వచ్చాడు మేషంలోకి, ఈ రోజు నుంచి 45 రోజులకు వృషభంలోకి వెళ్ళిపోతాడు కుజుడు. ఇక గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి మారుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు మేషరాశిలో జన్మించారు, మీకు ఇప్పుడు మేషంలో గురువు ఉన్నాడు అనుకుందాం, లేదా వృషభ రాశిలో జన్మించారు, ప్రస్తుతం వృషభంలో గురువు ఉన్నాడు. మళ్ళీ వృషభంలోకి గురువు రావాలంటే 12 సంవత్సరాల కాలం పడుతుంది. ఒక్కొక్క రాశిని ఒక్కొక్క సంవత్సర కాలం ఆయన ఉండి అక్కడ ఆ ఫలితాన్నిచ్చి గురువు ముందుకు పోతాడు. అలాగాక శని చూసినట్టయితే 2.5 సంవత్సరాలకు ఒక్కసారి ఒక రాశి మారిపోతాడు. అంటే ఒక్కసారి ఈ 12 రాశులు తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతము కుంభరాశిలో శని ఉన్నాడు. మరలా కుంభరాశిలోకి రావాలంటే ఆయన ఒక్కొక్క రాశిని 2.5 సంవత్సరాలు అలా తిరిగి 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 చివరికి మళ్ళా కుంభరాశిలోకి వచ్చేటప్పటికి 30 సంవత్సరాల కాలం పడుతుంది. ఈ విధంగా గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల మనము ఎక్కువ కాలము ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాలు గురువు, శని. గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు, శని 2.5 సంవత్సరాల కాలం ఉంటాడు. మిగతా అలా కాకుండా రవి, బుధ, శుక్ర గ్రహాలు అయితే ఒక నెలనే ఉంటారు. కుజుడైతే కేవలం 45 రోజులు ఉంటాడు. చంద్రుడైతే కేవలం 2.5 రోజులు మాత్రమే ఉంటాడు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయము గ్రహ దృష్టి. అంటే మనం ఇప్పుడు గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే గ్రహాలు ఎప్పుడు ఎంతెంత కాలం సంచారం చేస్తాయని తెలుసుకున్నాం. ఇక మూడవది ముఖ్యమైన విషయము గ్రహ దృష్టి. ఏ గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశిని చూస్తుంది అనేటువంటి విషయాన్ని. ప్రతి గ్రహం కూడా తను ఉన్న రాశి నుంచి 7వ రాశిని చూస్తుంది. అలా కాకుండా శని తాను ఉన్న రాశి నుంచి అదనంగా 7వ స్థానాన్ని మాత్రమే కాకుండా 3వ స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా చూస్తాడు. ఇక కుజుడు తను ఉన్నటువంటి స్థానం కాకుండా, తను ఉన్న స్థానం నుంచి 7వ స్థానాన్ని కాకుండా అదనంగా 4, 8 స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు 5, 9 స్థానాలను చూస్తారు. అంటే రాహుకేతువులను మినహాయిస్తే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనేటువంటి ఈ 7 గ్రహాల్లో శని కుజ గురువులకు సప్తమ దృష్టి కాకుండా అదనంగా కూడా దృష్టి ఉంటుంది. ఇప్పుడు ఇది శుభగ్రహంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు, గురు దృష్టి ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తుంటాయి. అలా కాకుండా శని దృష్టి కుజ దృష్టి ఉన్నప్పుడు అశుభ ఫలితాలు వస్తుంటాయి. ఈ విధంగా మనకు ఈ గ్రహాల యొక్క దృష్టులు అంటే మనం ఒక గోచారం తెలుసుకోవడము, పంచాంగం చూసుకొని మన గోచార ఫలితాన్ని తెలుసుకోవాలంటే ముందు గ్రహం ఎక్కడ ఉంది, ఎటువంటి దృష్టి కలిగి ఉంది, మూడవది ఏ స్థితిలో ఉంది, అంటే వక్రస్థితి కూడా ఉంటుంది. దీనికి గ్రహాలను మూడు విభాగాలుగా చూడొచ్చు మనం. బింబగ్రహాలు, తారాగ్రహాలు, ఛాయాగ్రహాలు అని మూడు విధాలుగా చూడవచ్చు. ఈ రవి చంద్రులు వీళ్ళను బింబగ్రహాలు అంటారు. వీళ్ళకి ఎటువంటి వక్రగతి ఉండదు. ఇక అలా కాకుండా రాహు కేతు గ్రహాలు, ఇవి రెండు ఛాయాగ్రహాలు. ఇవి ఎప్పుడూ వక్రగతిలోనే తిరుగుతుంటాయి. అంటే రెండు గ్రహాలు రవిచంద్రులు పోయారు, రాహుకేతువులు పోయారు. మిగిలిన 5 గ్రహాలు కుజ, బుధ, గురు, శుక్ర, శని, వీటిని తారాగ్రహాలు అంటారు. వీటికి వక్రస్థితి కూడా కలుగుతుంటుంది. వక్రస్థితి అంటే వెనక మార్గంలో నడవవు. వాటి యొక్క సంచారం మనము భూమి మీద నుంచి చూసినప్పుడు మిగతా గ్రహాలతో వెనుకబడినట్టుగా కనపడుతుంటాయి. ఈ విధంగా వక్రస్థితిలో కూడా ఉంటూ ఉంటాయి గ్రహాలు. కాబట్టి మనము ఈ వక్ర గహనము ఎలా ఉంది, ఏ ఏ ఏ గ్రహము వక్రస్థితిలో ఉంది, పాపగ్రహము వక్రస్థితిలో ఉంటే అంటే కుజ, శని ఇలాంటి గ్రహాలు వక్రస్థితిలో ఉంటే పాప ఫలితాన్ని ఇస్తాయి. శుభగ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాన్ని కూడా ఇస్తాయి. గురువు ప్రత్యేకించి వక్రస్థితిలో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు. మిగిలిన గ్రహాలు అలా కాదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రస్తుతం ఈ ఆశ్వీజ మాసంలో లేదా ఈ అక్టోబర్ నెలలో చూసినట్టయితే వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వక్రస్థితిలో ఉన్నాడు. అక్కడ ఆ స్థానాన్ని బట్టి ఫలితం ఇస్తాడు. శని ఇతర గ్రహాలు అంటే మనం చెప్పుకున్నట్టుగా కుజ, బుధ, శుక్ర, శని గ్రహాలు ఇవి వాటికన్నా ముందు అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి శని వక్రస్థితిలో ఉన్నాడు అంటే మకర రాశి యొక్క ఫలితాన్ని ఆయన ఇస్తాడు. ఈ విధంగా మనము ఫలితాలు తెలుసుకునేటప్పుడు ముందుగా ఆ గ్రహం యొక్క లక్షణం ఏంటి, శుభగ్రహమా పాపగ్రహమా, తర్వాత ఎక్కడ ఉన్నారు, తర్వాత ఏ స్థితిలో ఉన్నారు, ఏ దృష్టిని కలిగి ఉన్నారు. ఈ విధంగా ఇన్ని విషయాలను మనం సమగ్రంగా పరిశీలించి మనము ఒక నిర్ణయానికి రావాలి. మనకు గోచార రీత్యా ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలలో లేదా ఈ 6 నెలల్లో, ఈ 3 నెలల్లో ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. మనం ఇప్పుడు సింహరాశిలో జన్మించినటువంటి జాతకులకు గోచార రీత్యా ఈ అక్టోబర్ నెలలో 3/10/2024 నుంచి 1/11/2024 వరకు, అంటే ఆశ్వీజ మాసంలో ఈ అక్టోబర్ నెలలో ఎలాంటి గోచార ఫలితాలు ఉండే అవకాశం ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. జాతకరీత్యా కాదు, ఇది గోచార రీత్యా. ముందుగా దానికి గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే సింహలగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు, అంటే simha rashi లో ఎటువంటి గ్రహాలు లేవు. కన్యలో రవి, చంద్ర, బుధ, కేతువులు ఉన్నారు. రెండవ స్థానం ఇది ద్వితీయ స్థానము, ధన కుటుంబ స్థానము. ఈ ధన కుటుంబ స్థానంలో పాపగ్రహమైనటువంటి రవి ఉన్నాడు, మన కారకుడైనటువంటి చంద్రుడు ఉన్నాడు. అలాగే బుధుడు స్వక్షేత్రంలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు, కానీ పాపగ్రహాలతో కలియడం వల్ల అక్కడ పాప ఫలితాలు ఇస్తాడు ఆయన. అలాగే కేతువుతో కలుసుకొని ఉన్నాడు చంద్రుడు, చంద్రుడు కేతువుతో కలుసుకొని ఉండడం వల్ల మనసు మీద కూడా చాలా ఒత్తిడి ఉంటుంది. ఇది ధన కుటుంబ స్థానమైనటువంటి కన్యారాశి. అలాగే శుక్రుడు తులలో ఉన్నాడు మూడవ ఇంట. అలాగే ఏడవ ఇంట కుంభరాశిలో శని ఉన్నాడు. మీనరాశిలో అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. పదవ ఇంట వృత్తి ఉద్యోగ స్థానము రాజ్యస్థానమైనటువంటి పదవ ఇంట వృషభ రాశిలో గురువు ఉన్నాడు. 11వ ఇంట లాభస్థానంలో కుజుడున్నాడు. 12వ ఇంట ఎటువంటి గ్రహాలు కూడా లేవు. మరొకసారి గ్రహస్థితి చెప్తాను. లగ్నంలో simha rashi లో ఎటువంటి గ్రహాలు లేవు. కన్యలో రవిచంద్ర బుధ కేతువులు ఉన్నారు. తులలో శుక్రుడున్నాడు. కుంభంలో శని ఉన్నాడు. మీనంలో రాహు ఉన్నాడు. వృషభంలో గురువు ఉన్నాడు. మిథునంలో కుజుడున్నాడు. ఈ గ్రహస్థితి స్థిరమైనటువంటి గ్రహస్థితి కాదు. గ్రహాల యొక్క సంచారం వలన ఈ గ్రహాలు కూడా వాటి వాటి స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. ఉదాహరణకు రవి 18 అక్టోబర్ నాడు కన్య నుంచి తులకొస్తున్నాడు. అలాగే కుజుడు 21 అక్టోబర్ నాడు మిథునం నుంచి కర్కాటక రాశికి వస్తున్నాడు. బుధుడు 11 అక్టోబర్ నాడు తులారాశికి కన్య నుంచి తులకు వెళ్తున్నాడు. శుక్రుడు 16 అక్టోబర్ నాడు తుల నుంచి వృశ్చికానికి వెళ్తున్నాడు. ఈ విధంగా ఈ గ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ simha rashi లో జన్మించినటువంటి జాతకులకు వివిధ వృత్తుల్లో వివిధ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా విద్యార్థుల యొక్క అవసరం మనకు చాలా ఉంది. వాళ్ళు విద్యార్థులు, వాళ్ళు తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. వాళ్లకు ఏవో టార్గెట్స్ ఉంటాయి, వాళ్ళు అవి సాధించాలి ఇవి సాధించాలని చాలా పట్టుదలలో ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళ అభివృద్ధి దేశ అభివృద్ధి. కాబట్టి ముందుగా ఈ విద్యార్థులకు ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? సింహ రాశిలో జన్మించినటువంటి వాళ్లకు అక్టోబర్ నెలలో వీళ్ళకు అత్యంత ముఖ్యమైనటువంటిది 4వ స్థానము వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అధిపతి అయినటువంటి కుజుడు లాభస్థానంలో మిథునంలో ఉన్నాడు. కానీ అక్కడ అది శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి కాస్త ఈ విద్యార్థులకు ఖర్చులు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక పంచమ స్థానం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. పంచమ స్థానాధిపతి అయినటువంటి గురువు 10వ ఇంట వృత్తి ఉద్యోగ స్థానాల్లో రాజ్యస్థానంలో ఉన్నాడు. అక్కడ గురువు ఈయన ఉన్నాడు. అక్కడ ఈయన గురువు 10వ తారీఖు నుంచి వక్రస్థితిని కూడా పొందే అవకాశం ఉంది. కానీ అక్కడ గురువు 10వ స్థానంలో శుభస్థానంలో మీకు కేంద్రంలో శుభగ్రహం ఉంది కాబట్టి అక్కడ తప్పకుండా గురువు యొక్క ఫలితాలు శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే విద్యార్థులకు అక్కడ మంచి ఫలితాలు మనకు ఈ గురువు పంచమ స్థానాధిపతి అయినటువంటి గురువు 10వ ఇంట ఉండడం వల్ల తప్పకుండా మంచి ఫలితాలను వచ్చే అవకాశమే ఉంది. ఇక 9వ స్థానాధిపతి అయినటువంటి కుజుడు లాభస్థానంలో ఉన్నాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడని చెప్పాం కదా. ఈ విధంగా మనము ఈ గ్రహాలను పరిశీలించినట్టయితే ముఖ్యంగా మనకు ఈ ధన కుటుంబ స్థానమైనటువంటి కన్యలో ఈ బుధగ్రహం శత్రుగ్రహాలతో కలిసి ఉండడము, పాపగ్రహాలతో కలిసి ఉండడము, అందువల్ల ఈ మ్యాథమెటిక్స్, కామర్స్ ఇలాంటి విద్య చదువు చదివేటువంటి విద్యార్థులకు కాస్త ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశమే ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండాలి ఈ విద్యార్థులు, ఈ రంగంలో ఈ మ్యాథమెటిక్స్ ఈ చదివేటువంటి విద్యార్థులు. అలాగే వీళ్లకు ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఆ కుజుడు ముఖ్యమైనటువంటి గ్రహము లాభస్థానంలో అక్కడికి వెళ్ళి అక్కడ శత్రుక్షేత్రంలో ఉన్నాడు. ఆయన చతుర్థ స్థానాధిపతి, అలాగే నవమ స్థానాధిపతి. మరి ఇలాంటి విద్యార్థులు ఏం చేయాలి అంటే వీళ్ళు అవకాశం ఉంటే ప్రతిరోజు ఈ అక్టోబర్ నెల పూర్తిగా ఈ నవగ్రహాలకు ప్రదక్షిణాలు కనుక చేసినట్టయితే, ఉదయం పూట వెళ్ళి దేవాలయ దర్శనం చేసుకొని నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసినట్టయితే తప్పకుండా వీళ్ళ మీద ఈ కుజుడి యొక్క ప్రభావం తగ్గి కాస్త శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఇక ఇతర రంగాల్లో చూసినట్టయితే సినీ రంగంలో ముఖ్యంగా ఈ సినీ రంగానికి ముఖ్యమైనటువంటి గ్రహము శుక్రుడు. ఈ శుక్రుడు తులారాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి సినీ రంగం వాళ్లకు అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. పైగా తృతీయ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా ఈ సినీ రంగంలో ఉండేటువంటి వాళ్లకు మంచి లాభదాయకంగానే ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే 10వ స్థానం వృషభ రాశిలో కూడా గురువు శుభగ్రహం అక్కడ ఉన్నాడు కాబట్టి తప్పకుండా కేంద్రంలో శుభగ్రహం ఉండడం వల్ల తప్పకుండా ఈ సినీ రంగ ప్రముఖులకు కూడా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది, లాభదాయకంగా ఉంటుంది. ఇక 11వ ఇది వ్యాపారస్తులను పరిశీలించినట్టయితే వాళ్ళకు ముఖ్యమైనటువంటిది 10వ స్థానము. అలాగే బుధుడు కన్యా రాశిలో ధన కుటుంబ స్థానంలో బుధుడు ఉన్నాడు కాబట్టి ఈయన వ్యాపార గ్రహమైనటువంటి బుధుడు ఈ ధన కుటుంబ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నా కూడా పాపగ్రహాలతో కలుసుకొని ఉన్నాడు. కాస్త వ్యాపారాలు మందకోడిగా సాగే అవకాశం ఉంది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి స్థానము దశమ స్థానము వృషభ రాశి, అక్కడ గురువు ఉన్నాడు కాబట్టి కాస్త లాభదాయకంగానే ఉండే అవకాశం ఉంది. కానీ 11వ స్థానంలో ముఖ్యంగా లాభస్థానంలో ఈ కుజుడు పాపగ్రహం ఉండడం వలన కాస్త ఇబ్బందికరంగానే నష్టాలు వచ్చే అవకాశమే ఎక్కువగా కనపడుతుంది ఈ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకు, ముఖ్యంగా కుజుడి యొక్క ఫలితం వల్ల. ఇక ఉద్యోగులు వృత్తిలో ఉండేటువంటి వాళ్లకు దశమ స్థానం 10వ స్థానం అత్యంత ముఖ్యమైనటువంటి స్థానము. అక్కడ ఈ 10వ స్థానంలో వృషభ రాశిలో శుభగ్రహమైనటువంటి గురువు ఉన్నాడు కాబట్టి ఉద్యోగాల్లో వృత్తుల్లో ఉండేటువంటి వాళ్లకు శుభ ఫలితాలే ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కాస్త ఇబ్బందులు ఉన్నాయి కానీ ఉద్యోగము వృత్తిలో ఉండే వాళ్లకు కాస్త బాగానే ఉండే అవకాశం ఉంది. ఇక రాజకీయ నాయకులకు ప్రత్యేకించి 10వ స్థానంలో గురువు ఉన్నాడు, వృషభ రాశిలో శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. శని కూడా సప్తమ స్థానంలో ఉన్నాడు, కానీ ఆయన 6వ ఇంటి ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి ఆరోగ్య విషయంలో ఈ రాజకీయ నాయకులు ఈ శని యొక్క ప్రభావం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి కాస్త అప్పులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా మనం పరిశీలించినట్టయితే విద్యార్థులకు కాస్త ఈ కుజుడి యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. సినీ రంగ ప్రముఖులకు బాగా ఉండే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా కాస్త ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఉండే వాళ్లకు శుభం జరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడెక్కడైతే ఈ గ్రహ పరిస్థితులు బాగలేవో ముఖ్యంగా మనం పరిశీలించినట్టయితే శని యొక్క ప్రభావం, కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి వీళ్ళు కూడా ఈ సినీ రంగంలో ఉండేవాళ్ళు లేదా ఈ రాజకీయ నాయకులు వీళ్ళు కూడా నవగ్రహాలను దర్శనం చేయడం వల్ల, ఉదయం పూట వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం వల్ల తప్పకుండా వీళ్ళు కూడా శుభ ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఓం శ్రీమాత్రే నమః.